హలో ఎవ్రీవన్, ప్రముఖ నెక్స్ట్ వేవ్ అనే కంపెనీ నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలను రిక్రూట్మెంట్ చేసుకోవడానికి అఫీషియల్గానే ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. మరి నోటిఫికేషన్ గురించి డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను వీడియోలో, కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కొత్తగా విజిట్ చేసిన వారి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో అండి మనకి job opportunity business development associate sales at Next Wave work from home. ఇక్కడ మనకి ఎలాంటి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారంటే, సో ఇక్కడ మీరు క్లియర్గా గమనిస్తే మనకి జాబ్ టైటిల్లో బిజినెస్ డెవలప్మెంట్ అనే ఉద్యోగాలు అయితే వీళ్ళైతే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. కంపెనీ అనేది నెక్స్ట్ వేవ్ కంపెనీ. ఇవి టోటల్గా మనకి work from home job opportunity. So ఇక్కడ మీరైతే క్లియర్గా అయితే గమనించవచ్చు మనకి ఇక్కడ. సో తర్వాత చూసుకుంటే శాలరీ కూడా క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది, 3 lakhs per annum. So మనకి ఈ శాలరీ అనేది depend on your experience or your skills and your performance మీద బేస్ అయి ఉంటుంది ఈ శాలరీ అనేది. ఎందుకంటే ఇక్కడ మీకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ జాబ్ సెలక్షన్ భాగంగా అంటే త్రూ ఆన్లైన్ ద్వారా అయితే మీకు అయితే ఇంటర్వ్యూ అయితే ఉంటుంది జూమ్ ద్వారా. సో ఆ ప్రాసెస్లో మీరు ఇచ్చేటువంటి పర్ఫార్మెన్స్ని బట్టి మీ శాలరీ అనేది బేస్ అయి ఉంటుంది. కాబట్టి ఈ 3 lakhs per annum salary అనేది తగ్గవచ్చు లేదంటే పెరగవచ్చు. పొజిషన్ టైప్లో మీరు ఫుల్ టైం అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. మీరు ఏ డిగ్రీ చేసినా సరే, బీఏ, బీకామ్, బీఎస్సీ ఏ డిగ్రీ చేసినా సరే మీరు అందరూ కూడా ఈ పోస్టులకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఈ ఎక్స్పీరియన్స్ చూసుకుంటే ఓపెన్ టు ఆల్ అన్నారు కాబట్టి మీరు ఫ్రెషర్స్ అయినా సరే లేదంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ అయినా సరే అందరూ కూడా ఈ పోస్టులకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. లాంగ్వేజెస్ రిక్వైర్డ్ అంటే ఇక్కడ మనకు కొన్ని లాంగ్వేజ్ ఇచ్చారు. సో ఇక్కడ మీరైతే క్లియర్గా గమనించవచ్చు, కొన్ని లాంగ్వేజెస్ ఇచ్చారు. బెంగాలీ, గుజరాతీ, ఒడియా, కన్నడ, మరాఠీ, మలయాళం, తెలుగు, హిందీ, తమిళ్, పంజాబీ. ఈ లాంగ్వేజెస్లో మీకు ఏ లాంగ్వేజ్ వచ్చినా సరే హ్యాపీగా మీరు పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి నోటిఫికేషన్లో తెలుగు అయితే మెన్షన్ చేశారు. సో ఇక్కడ మీరైతే క్లియర్గా గమనించవచ్చు, తెలుగు మెన్షన్ చేశారు కాబట్టి హ్యాపీగా మనం అందరూ కూడా నేటివ్ తెలుగు కాబట్టి మీరైతే అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా కావాలి. వర్కింగ్ డేస్ చూసుకుంటే మీరైతే 6 డేస్ మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది 1 వీక్లో. హవర్స్ అనేది చూసుకుంటే ఫ్లెక్సిబుల్గా మీరైతే వర్క్ అయితే ఉంటుంది. కానీ కంపల్సరీ ఏ కంపెనీ అయినా సరే 100% మీరు not only next A company అయినా సరే కంపల్సరీ మీరు 8 గంటల సేపు మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది ఫ్లెక్సిబుల్గానే. తర్వాత చూసుకుంటే job nature. So job nature ఎలా ఉంటుంది అంటే మనకి సేల్స్ మెంటర్షిప్ అనేసి, career counselling, lead management, sales cycle management. So ఇది మీ యొక్క జాబ్ నేచర్ అనేది. సో తర్వాత చూసుకుంటే జాబ్ రెస్పాన్సిబిలిటీ ఏముంటుందంటే సింపుల్గా ఇక్కడ చూడండి, ప్రొవైడ్ చూడండి ఇక్కడ provide career guidance to learners. అంటే లర్నర్స్ అంటే ఏం లేదు, ఆ నెక్స్ట్ వేవ్ కంపెనీ అనేది కోర్సెస్ అనేది ఆఫర్ చేస్తుంటుంది, అంటే సేల్స్ చేస్తుంటుంది. ఎలాంటి కోర్సెస్ అంటే ఇప్పుడు ఐటీకి సంబంధించి వాళ్ళకి ఈ జావా, పైథాన్ ఇలాంటి మన కోడింగ్ లాంగ్వేజెస్ ఉంటాయి కదా, ఆ లాంగ్వేజెస్ అనేది లర్నర్స్ ఎవరైతే నేర్చుకోవాలి అనుకుంటున్నారో సో వాళ్ళకైతే ఆఫర్ అయితే చేస్తుంటుంది, వాళ్ళకైతే సేల్స్ అయితే అమ్ముతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నాకు IT job కావాలి. సో IT job కావాలంటే నాకు ఐటీకి సంబంధించి ఆ కోడింగ్ లాంగ్వేజెస్ నేర్చుకోవాలి, జావా కానీ సో పైథాన్ కానీ ఇలాంటివి. సో నెక్స్ట్ వేవ్ కంపెనీ దగ్గర నేను ఆ కోర్సెస్ కొనుక్కొని నేను నేర్చుకుంటాను. ఓకేనా? సో నేను ఆ కోర్స్ కొనుక్కున్న తర్వాత నాకు కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, ఎలా కొనుక్కోవాలి, ఎలా వీడియోస్ చూడాలి, సో ఆఫ్లైన్లో చూడాలా, ఆన్లైన్లో చూడాలా, సో పేమెంట్ చేశాను కానీ వాళ్ళకి చేరలేదు, సో ఇలాంటి ఏదో సంథింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. సో అలాంటి ప్రాబ్లమ్స్ నేను మళ్ళీ నెక్స్ట్ వేవ్ వాళ్ళ కస్టమర్ కేర్కి కాల్ చేస్తే సో వాళ్ళైతే నాకు ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తారు. కాబట్టి మీరు కూడా ఇంతే ఇక్కడ చేయాల్సింది. సో ఎవరైతే కోర్సెస్ కొనుక్కుంటారో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే సో మీరైతే సాల్వ్ అయితే చేయవలసి ఉంటుంది. సో సింపుల్గా ఇంతే మీ యొక్క వర్క్ అనేది. మీకు ట్రైనింగ్ అయితే ఇస్తారు మాకు కంపల్సరీ. సో ఈ ట్రైనింగ్ అనేది ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఒక్కొక్క కంపెనీ ఓన్లీ ఏ రోజు అంటే 1 వీక్ ఇస్తే, ఒక్కొక్క కంపెనీ 1 మంత్ ఇస్తారు, ఒక్కొక్క కంపెనీ 2 మంత్స్ ఇస్తారు. కంపల్సరీ మీకు ట్రైనింగ్ అయితే 100% ఉంటుంది, అందులో నో డౌట్. ఓకేనా? తర్వాత చూడండి, counsel student on CCBP programs, manage end to end sales cycle, maintain lead database and feedback. ఓకేనా? సో ఫీడ్బ్యాక్ కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది ఎవరైతే ఆ కోర్సెస్ అనేది కొనుక్కున్నారో వాళ్ళ దగ్గర నుంచి. అదేవిధంగా meet sales and enrolment targets. Skills required ఏముండాలంటే excellent communication skills అయితే ఉండవలసి ఉంటుంది. అంటే ఇన్ రిక్వైర్డ్ లాంగ్వేజెస్, ఇంచేపు నేను లాంగ్వేజెస్ చెప్పాను కదా, ఆ లాంగ్వేజ్లో మీకు ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండవలసి ఉంటుంది. ఆల్మోస్ట్ తెలుగే కాబట్టి నో ప్రాబ్లం. తర్వాత ఎంపతి అండ్ పేషెన్స్గా మీరైతే ఉండవలసి ఉంటుంది. సేల్స్ మైండ్ సెట్ కంపల్సరీ ఉండాలి. స్ట్రాంగ్ వర్క్ ఎథిక్స్ అండ్ డెడికేషన్గా మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు ఇక్కడ మనకి, not mandatory అని కూడా క్లియర్ మెన్షన్ చేయడం జరిగింది. సో సేల్స్ ఎక్స్పీరియన్స్లో sales experience within the rapidly growth, sorry sales ఎక్స్పీరియన్స్లో మనకి సేల్స్ ఎక్స్పీరియన్స్ ఇన్ ఎడ్టెక్లో మీకు I mean experience ఉన్నా ఓకే, లేకపోయినా ఓకే. ఎందుకంటే క్లియర్గా మన నోటిఫికేషన్ మెన్షన్ చేశారు కదా, సో not mandatory అనేసి కాబట్టి మీకు ఫ్రెషర్స్ అయినా సరే అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. గ్రోత్ ఆపర్చునిటీ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. Career advancement within the rapidly growing startup అనేసి అడిషనల్ బెనిఫిట్స్ కూడా ఇస్తామంటున్నాము. ఇక్కడ చూడండి, వర్క్ ఫ్రమ్ హోమ్. ఓకేనా? చూడండి, టోటల్గా ఇది work from home job opportunity, flexible hours అయితే ఉంటుంది. Learning development opportunities, performance based bonus, అంటే ఇక్కడ మీ యొక్క పర్ఫార్మెన్స్ బాగుంటే మీకు బోనస్ కూడా కలిపి ఇస్తామంటున్నారు ఇక్కడ శాలరీతో కలిపి. అప్లికేషన్ డెడ్ లైన్ చూసుకుంటే ఆన్ గోయింగ్, సో మీకు ఇంకా అప్లికేషన్ అయితే జరుగుతుంది కాబట్టి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇది నోటిఫికేషన్ గురించి పూర్తి డీటెయిల్స్. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు అయితే రిప్లై ఇస్తాను. త్రూ నేను మీకు అయితే apply link ఇస్తాను కాబట్టి అక్కడి నుంచి మీరైతే అప్లై చేసుకోండి. మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ మీకు ఉపయోగపడతాయి అనుకుంటేనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్లో పెట్టుకోండి. టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లోకి జాయిన్ అయిపోండి. కింద డిస్క్రిప్షన్లో apply link ఇచ్చాను, టెలిగ్రామ్ లింక్ ఇచ్చాను, వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా ఇచ్చేసాను. So thank for watching this video.